నెహెమ్యా గ్రంథము ఏడవ అధ్యాయము. నేను ప్రాకారమును కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను గాయకులను లేవీయులను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనానీకిని కోటకు అధిపతియైన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చితిని. హనన్యా నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. అప్పుడు నేను బాగుగా ప్రొద్దెక్కు వరకు యెరూషలేము యొక్క గుమ్మముల తలుపులు తీయకూడదు, మరియు జనులు దగ్గర నిలువబడి ఉండగా తలుపులు వేసి అడ్డగడియలు వాటికి వేయవలెననియు, ఇదియుగాక యెరూషలేము కాపురస్తులందరూ తమ తమ కావలి వంతులను బట్టి తమ ఇండ్లకు ఎదురుగా కాచుకొనుటకు కావలి నియమింపవలెననియు చెప్పితిని. అప్పటిలో ఆ పట్టణము మిగుల విశాలముగాను పెద్దదిగాను ఉండెను, కాని దానిలో జనులు కొద్దిగా ఉండిరి, ఇండ్లు ఇంకా కట్టబడలేదు. జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో తలంపు పుట్టింపగా ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చితిని. అంతలో ముందు వచ్చిన వారిని గూర్చిన వంశావళి గ్రంథము నాకు కనబడెను. అందులో వ్రాయబడిన వంశావళులు ఇవి: జెరుబ్బాబెలు, యేషూవ, నెహెమ్యా, అజర్యా, రయై రయమ్యా, నహమాని, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, నెహూము, బయనా అను వారితో కూడా బాబేలు రాజైన నెబుకద్నెజరు చేత చెరలోనికి కొనిపోబడి తిరిగి యెరూషలేమునకును యూదాదేశమునకును తమ తమ పట్టణములకు వచ్చిన వారు వీరే. ఇశ్రాయేలీయుల యొక్క జనసంఖ్య ఇదే. అది ఏలయనగా పరోషు వంశస్థులు రెండు వేల నూట డెబ్బది ఇద్దరును, షెఫట్య వంశస్థులు మూడు వందల డెబ్బది ఇద్దరును, అరహు వంశస్థులు అరవది వందల యాభై ఇద్దరును, యేషూవ యోవాబు సంబంధులైన పహత్మోయాబు వంశస్థులు రెండు వేల ఎనిమిది వందల పదునెనిమిది మందియు, ఏలాము వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల యాభై నలుగురును, జత్తు వంశస్థులు ఎనిమిది వందల నలభై ఐదుగురును, జక్కయి వంశస్థులు ఏడు వందల అరవది మందియు, బిన్నూయి వంశస్థులు ఆరు వందల నలభై ఎనమండుగురును, బేబై వంశస్థులు ఆరు వందల ఇరవై ఎనమండుగురును, అజ్గాదు వంశస్థులు రెండు వేల మూడు వందల ఇరవై ఇద్దరును, అదోనీకాము వంశస్థులు ఆరు వందల అరవై ఏడుగురును, బిగ్వయి వంశస్థులు రెండు వేల అరవై ఏడుగురును, అదీను వంశస్థులు ఆరు వందల యాభై ఐదుగురును, హిజ్కియా బంధువుడైన అటేరు వంశస్థులు తొంభై ఎనమండుగురును, హాషుము వంశస్థులు మూడు వందల ఇరవై ఎనమండుగురును, జేజయి వంశస్థులు మూడు వందల ఇరవై నలుగురును, హారీపు వంశస్థులు నూట పన్నెండుగురును, గిబియోను వంశస్థులు తొంభై ఐదుగురును, బెత్లెహేము నెటోపావారు నూట ఎనభై ఎనమండుగురును, అనాతోతు వారు నూట ఇరవై ఎనమండుగురును, బేతజ్మావెతువారు నలుబది ఇద్దరును, కిర్యత్యారీము కెఫీరా బెయేరోతుల వారు ఏడు వందల నలుబది ముగ్గురును, రామా గెబలవారు ఆరు వందల ఇరవై ఒకరును, మిక్మషును వారు నూట ఇరవై ఇద్దరును, బేతేలు హాయిల వారు నూట ఇరవై ముగ్గురును, రెండవ నెబో వారు యాభది ఇద్దరును, రెండవ ఏలాము వారు వెయ్యిన్ని రెండు వందల యాభది నలుగురును, హారీము వంశస్థులు మూడు వందల ఇరవై మందియు, యెరికో వంశస్థులు మూడు వందల నలభై ఐదుగురును, లోదు, హదీదు, ఓనో అనువారి వంశస్థులు ఏడు వందల ఇరవై ఒకరును, సెనాయా వంశస్థులు మూడు వేల తొమ్మిది వందల ముప్పది మందియు, యాజకులలో యేషూవ ఇంటివారైన యెదాయా వంశస్థులు తొమ్మిది వందల డెబ్బది ముగ్గురును, ఇమ్మేరు వంశస్థులు వెయ్యిన్ని యాభై ఇద్దరును, పషూరు వంశస్థులు వెయ్యిన్ని రెండు వందల నలభై ఏడుగురును, హారీము వంశస్థులు వెయ్యిన్ని పదునేడుగురు, లేవీలైన యేషూవ, హోదవ్య, కద్మీయేలు అను వారి వంశస్థులు డెబ్బది నలుగురును, గాయకులైన ఆసాపు వంశస్థులు నూట నలభై ఎనమండుగురును, ద్వారపాలకులైన షల్లూము వంశస్థులు, ఆటేరు వంశస్థులు, టల్మోను వంశస్థులు, అక్కూబు వంశస్థులు, హటీటా వంశస్థులు, షోబయి వంశస్థులు నూట ముప్పది ఎనమండుగురును, నెతీనీయులైన జీహా వంశస్థులు, హసూపా వంశస్థులు, టబ్బాయేతు వంశస్థులు, కెరోసు వంశస్థులు, సీహా సీయాహ వంశస్థులు, పాదోను వంశస్థులు, లేబానా వంశస్థులు, హగాబా వంశస్థులు, షల్మయి వంశస్థులు, హానాను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, గహరు వంశస్థులు, రెవాయా వంశస్థులు, రెజీను వంశస్థులు, నెకోదా వంశస్థులు, గజ్జాము వంశస్థులు, ఉజ్జా వంశస్థులు, పాసేయ వంశస్థులు, బేసాయి వంశస్థులు, మెహూనీము వంశస్థులు, నెపూషేసీము వంశస్థులు, బక్కూబు బక్బూకు వంశస్థులు, హకూపా వంశస్థులు, హర్షూరు వంశస్థులు, బజ్లీతు వంశస్థులు, మెహీదా వంశస్థులు, హర్ష వంశస్థులు, బర్కోసు వంశస్థులు, సిసెరా వంశస్థులు, తెమాహు వంశస్థులు, నెజీహు వంశస్థులు, హటీపా వంశస్థులు, సొలొమోను దాసుల వంశస్థులు, సొటాయి వంశస్థులు, సోపెరెతు వంశస్థులు, పెరూదా వంశస్థులు, యహలా వంశస్థులు, దర్కోను వంశస్థులు, గిద్దేలు వంశస్థులు, షెఫట్య వంశస్థులు, హట్టీలు వంశస్థులు, జబాయీయుల సంబంధమైన పొకెరెతు వంశస్థులు, ఆమోను వంశస్థులు. ఈ నెతీనీయులందరును సొలొమోను దాసుల వంశస్థులును మూడు వందల తొంభై ఇద్దరు. తెల్మెలహు, తెల్హర్హ, కెరూబు, అద్మోను, ఇమ్మేరు మొదలైన సంస్థముల స్థలముల నుండి వచ్చిన వారు తాము ఇశ్రాయేలు సంబంధుల్లో కారో తెలుపుటకు తమ ఇంటి పేర్లైనను తమ వంశావళి పత్రిక అయినను కనపరచలేకపోయిరి. వారెవరనగా దెలాయా వంశస్థులు, టోబియా వంశస్థులు, నెకోదా వంశస్థులు, వీరు ఆరు వందల నలభై ఇద్దరు. హబాయా వంశస్థులు, హగ్గోజు వంశస్థులు, బర్జిల్లా బర్జిల్లాయి వంశస్థులు అనగా గిలాదీయులైన బర్జిల్లాయి కుమార్తెల్లో ఒకతను పెండ్లి చేసుకుని వారి పేరు చేత పిలువబడిన బర్జిల్లాయి వంశస్థులను యాజక సంతానులు. వీరి వంశావళిని బట్టి ఎంచబడిన వారిలో వారి పద్దు పుస్తకమును వెదకగా అది కనబడకపోయెను. కాగా వారు అపవిత్రులుగా ఎంచబడి యాజకుల్లో ఉండకుండా వేరుపరచబడిరి. కాగా అధికారి ఊరీము తుమ్మీము అని వారిని ధరించుకొని ఒక యాజకుడు ఏర్పరచుటకు అతి పరిశుద్ధ వస్తువులను మీరు తినకూడదని వారితో చెప్పెను.
సమాజకులందరూ నలుబది రెండు వేల మూడు వందల అరవది మంది వీరు కాగా, వీరి పనివారును పనికత్తెలును ఏడు వేల మూడు వందల ముప్పది ఏడుగురును, గాయకుల్లో స్త్రీ పురుషులు రెండు వందల నలుబది ఐదుగురునై ఉండిరి. వారి గుర్రములు ఏడు వందల ముప్పది ఆరును, వారి కంచెర గాడిదలు రెండు వందల నలభై ఐదును, వారి ఒంటెలు నాలుగు వందల ముప్పది ఐదును, వారి గాడిదలు ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదునై ఉండెను. పెద్దలలో ప్రధానులైన కొందరు పనికి కొంత సహాయము చేసిరి. అధికారి ఖజానాలో నూట ఇరువది తులముల బంగారమును, యాభై పళ్ళెములను, ఏడు వందల ముప్పది యాజక వస్త్రములను వేసి ఇచ్చెను. మరియు పెద్దల్లో ప్రధానులైన వారు కొందరు ఖజానాలో నూట నలభై తులముల బంగారమును, పదునాలుగు లక్షల తులముల వెండిని వేసిరి. మిగిలిన వారును రెండు వందల నలభై తులముల బంగారమును, రెండు వందల నలభై లక్షల తులముల వెండిని, అరవై ఏడు యాజక వస్త్రములను ఇచ్చిరి. అప్పుడు యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, జనులలో కొందరును, నెతనీయులు, ఇశ్రాయేలీయులందరును తమ పట్టణముల యందు నివాసము చేసిరి. ఆమేన్.